ఎవిడెన్స్ తోనే చెప్తా. మీరు అట్లా కాదు, ఎవడు ఏం చెప్పినా కానీ ఎవిడెన్స్ ఉంటే ఏదో మాట్లాడుతా అంటేనే చెప్తా అంటారు. మీరు చెప్పుకోండి, నాకేం అభ్యంతరం లేదు. ఈ పొద్దు ఏలనూరు రీచ్ లో తిరుమలాపురం దగ్గర ఇసుక మళ్ళీ లిఫ్ట్ చేస్తున్నారు. మొన్న పోతే పరిగెత్తిపోయినారు. ఈ పొద్దు ఏమంటారు, మాకు రీచ్ ఇది ఉందంటారు. మరి ఈ పొద్దు ఎందుకు ఎత్తలే? నేను ఏది మాట్లాడినా ఏమన్నా చేయాలన్నా కానీ విత్ ఎవిడెన్స్ పేపర్ పెట్టి నేను చెప్తాను. కానీ మీరు అట్లా కాదు, ఎవడు ఏం చెప్పినా చెప్తానే ఉంటారు. మానుకోండి, దయచేసి మానుకోండి. అసలు మీకు తెలుసా, ఆంధ్రప్రదేశ్ ఎన్ని రీచ్లైనా శాంక్షన్ చేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు, వాళ్ళ పరిధిలో ఉంది, వాళ్ళది గవర్నమెంట్ కాబట్టి. కానీ గ్రీన్ ట్రిబ్యునల్ సుప్రీంకోర్టుకు పోయింది. నేను కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో ఫైల్ చేసిన, మేమందరం ఫైల్ చేస్తేనే సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టులో ఏమిచ్చినారు? అయ్యా దీనికి అన్ని హంగులు ఈసీ అంటారు. ఇది అది ఏమంటారు, ఎన్వైరన్మెంటల్ సర్టిఫికెట్ అంటారు. ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ స్టేటస్ క్వారీ ఫామ్ చూసుకోండి. ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ స్టేట్ ఫామ్ ఇక్కడ ఏం రాసినారు కింద? List of the proposals as per above grievance selected quarry as on. ఈ రోజు ఎంత డేటు? 18వ తేదీ. ఇప్పుడు డౌన్లోడ్ చేసిన ఏముంది ఇక్కడ? No records found. ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినది. నేను వాళ్ళ మీద నేనేదో పేపర్ చూపించడం లేదు. మీరు కావాలంటే దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకోటి, వీళ్ళు అప్లై చేసినారు, కానీ రాయలసీమలో ఏ ఒక్కటి కూడా ఈసీఈలే. అంతా ఏం చేసినారు?
క్యాన్సిల్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. రాయలసీమలో ఏ ఒక్కరికి కూడా ఇవ్వలే. ఇది ఒకవేళ ఇచ్చినా కానీ ఒక మీటరే తవ్వుకోవాల. అది లారీలు పోకూడదు, టిప్పర్లు పోకూడదు, మిషనరీ ఉండకూడదు. అంటే మిషనరీలు 3-4 పెట్టినారు వీళ్ళు. ఒక జిఎస్టి, లారీ లారీకి జిఎస్టి కట్టాల. ఒక్క టన్నుకి 23 రూపాయలు కట్టాల. జిఎస్టి లేదు, ఏమి లేదు. ఇదంతా ఫ్రాడ్. కొందరు పోలీస్ ఆఫీసర్లు చెప్తారు వాళ్ళకి అన్నీ ఉన్నాయంట, చూపిమను. అందుకే రేపు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూర్చుంటానా, పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుంటాను. ఇంత గుంపు పోలీస్ స్టేషన్, ఇంత కలెక్టర్కు ఎస్పీకి అందరికి ఇప్పుడే లెటర్ పెట్టినా. ఇంత ఫ్రాడా అంటే దీంట్లో మతలబ్ ఏమంటే మేము చెప్పకూడదు, మీకు బాధ అవుతుంది. అందరికీ షేర్ ఉందా? బతకలేకుండా ఉన్నారు. మా బాధ అంత ఏం లేదు. ఇసుకే పోతే రైతాంగానికి నీళ్లుండవు, ఇంకవు, మొత్తం నాశనం అయిపోయింది పెద్దపప్పూరు మండలం. అప్పుడే నీళ్ళు లేవంటే, తాగేదానికి నీళ్ళు లేవంటున్నారు. దానికి తోడు అశ్వత్థం జరుగుతుంది. మేము కూడా నీళ్లు లేనప్పుడు 10 బోర్లు వేసి నీళ్లు కొట్టినాం బయటికి. ఏంలే ఎత్తు ఎత్తు అంట. ఆ ఎత్తి అవన్నీ అయిపోయినాక ఏం చేస్తారా? మొత్తం యావత్ ఆ సైడ్ ఉండేవంతా నాశనం అయిపోతున్నారు. నీళ్ళు ఉండవు. తెలివి తెచ్చుకొని చేయండి. తెలివి లేని వాళ్ళు ఏ బోర్లు వేయండి, ఒక 10 బోర్లు వేయండి, నీళ్ళు వస్తాయి. ఇప్పుడు రెండో వారం ఎత్తినానికి మూడో వారానికి ఎత్తండి, మొత్తం ఎంటీ. నిన్ననే జాగర్లలో ఉన్నా నేను. బుద్ధి ఉండాలే. వాడెవడో వదలమన్నా అంటే ఇది నీళ్ళు వదిలింది వదిలింది. బుద్ధి లేని వాళ్ళు, వాడికంటా బుద్ధి లేదులే, ఏదో నీళ్ళు ఇస్తున్నారంట. వస్తారయ్యా, పండక్కు వస్తారు. మేము ఇంతకుముందు బోర్లు వేయలే, అప్పుడు నీళ్ళు లేనప్పుడు మేము బోర్లు వేయలే. పెద్ద స్టైల్గా ఇలా చెప్పినట్టు ఎమ్మెల్యే, ఎత్తడి గేట్లు ఎత్తడి గేట్లని. ఇది రెండో వారం, మూడో వారానికి చేయదు నాయన తండ్రి, ఒక 10 బోర్లు వేయించి నీళ్లు కొట్టు. ఏమీ తెలిసేలే, ఊక్కుంటా ఊక్కుంటా పోతా ఉండేది. ఆ ఎత్తు అంట, ఆ ఎత్తు పోతే అందరూ అంతా ఆ సైడ్ ఏదో పాపం అరటి ఏంటో పెట్టుకునే పంట. నిన్న పోతే ఆడ టొబాకో కూడా పెట్టుకున్నారు. టొబాకో ఏమంటారు తెలుగులో?
పొగాకు.
పొగాకు. రోయ్ పుణ్యాన రాదా ఎత్తది ఎద్దు. నీ చేతి అయితే 10 బోర్లు వేపించి మోటార్లు 10 నిమిషాల్లో. అంతేగాని ఎత్తు ఎత్తురా గేట్లన్నీ ఎత్తు. ఆ రోజు నీళ్ళు అయిపోయాయి. మూడో వారానికి నీళ్ళన్నీ అయిపోయాయి. మేము నీళ్ళు ఇయ్యొద్దని చెప్పడం లే.